రెండు మూడు రోజుల నుంచి అటు టీడీపీ ఇటు వైసీపీ వాళ్ళు సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకుంటున్నారు అది ఏదానికి సంకేతమో అర్థం కావడంలా ఈరోజు సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేయండి మేము వద్దండంలా అభివృద్ధి గురించి చేయండి వేంపల్లె రోడ్ల గురించి సవాళ్ళు ప్రతి చేయండి పులివిందల మెడికల్ గురించి సవాళ్ళు ప్రతి చేయండి పులివిందల స్టేడియం గురించి సవాళ్ళు చేయండి అన్ని నష్టపరిహారం చెల్లించండి గరిష్ట మార్కెట్ ను తేవండి అదేవిధంగా అకాల వర్షానికి కూలిపిన అతి చెట్ల రైతుల గురించి మాట్లాడండి ఇప్పుడు శ్రావణ మాసాలు జరుగుతున్నాయి శ్రావణ మాసాల గురించి భక్తుల గురించి మాట్లాడండి అదేవిధంగా ఉదయం ఏడు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు మందు షాపులు ఓపెన్ చేస్తున్నారు దాని టైమింగ్ తగ్గించే గురించి మాట్లాడండి మతాంధ్రప్రదేశ్ అయింది ఇప్పుడు దాని గురించి మాట్లాడండి మన అభివృద్ధి గురించి మాట్లాడండి అంటే నేను వాణి చంపిన వా అతను వాణ్ణి చంపాడు అంటే మీరు హీరోయిజమా మీ హీరోయిజానికి వేరే వేదికలు ఉన్నాయి వేరే గ్రౌండ్లు ఉన్నాయి అక్కడికి వెళ్ళండి రా పులివిందల ప్రాంతం సస్యశ్యామలగా ఉండాలనే ఉద్దేశంతో మా దివంగత నేత మాజీ కాంగ్రెస్ పార్టీ సీఎం రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ నాన్నను చంపినప్పటికి కూడా ఫ్యాక్షనిజాన్ని నిజాన్ని వద్దు ఇంతటా రూమ్ మాకోవాలా మా నాన్నతోనే అంతం కావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫ్యాక్షనిజాన్ని నిజాన్ని వదిలేపెట్టడం జరిగింది దాన్ని మీరు మళ్ళీ పునరావృతం అవుతుందని కూడా మేము బాధపడుతున్నాం మేమంతా కూడా మీ అడుగు జాడలలో నడవాలనే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం మీరు మాలాంటి యువకులకు మాలాంటి యువకులు ముందుకు పోవాలంటే ఏ ప్రదేశం నుంచి అని ఫ్యాక్షన్ చేయమంటారా రౌడిజం చేయమంటారా అభివృద్ధి కోసం దోహదపడండి అభివృద్ధి కోసం దోహదపడండి ఇప్పుడు శ్రావణ మాస శ్రావణ మాసాలు స్టార్ట్ అయినాయి గెండిలో ఎప్పుడు లేని విధంగా మద్యశాపం తెచ్చి మద్యం సాపు తెచ్చారు అక్కడ గెండి క్షేత్రాలంటే దాదాపు ఇప్పుడు పది కిలోమీటర్లు పదహైదు కిలోమీటర్లు భక్తులు అంతా ప్రాంతంలో పనుకునేవారు ఇప్పుడు గెండికి ఎవరైనా ఆడలు పోవాలనుకున్నా కూడా అద్దాలు మనకి ట్రాస్ ఆడ మందుబాబులు అనే భయంతో ఉన్నారు అదేవిధంగా గత ప్రభుత్వంలో బ్రా బ్రాంధి షాపులు ఊరికి అవతల ఉండేటివి ఈ ప్రభుత్వంలో ఊరికి మధ్యలో తెచ్చిపెట్టినరు ఎవరైనా ఆడలు షాపింగ్ పోవాలన్న ఇంకోటి పోవాలనే చాలా అర్థమనంగా అయిపోయినాయి సూపర్ మార్కెట్ కదా తెచ్చినట్టు దేశ భారేషన్ అప్పుడెప్పుడో వింటే అపోలో ట్వంటీ ఫోర్ అవర్స్ మెడిసిన్ షాప్స్ అన్ని ఈడ ఇప్పుడు వింటున్నా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మె ఈ మెడిసిన్ వేరు మద్యం షాపులు అయినాయి మద్దు షాపు మద్యం షాపు అయింది ఇరవై నాలుగు గంటలు ఏందయ్యా ఇది పులివెందుల ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేందుకు మాట్లాడండి మీతో మేము నడిచేదానికి సంసిద్ధంగా ఉన్నాం మీలాంటి వ్యక్తుల వల్ల మొత్తం సెకండ్ కేటగిరీ వాళ్ళు నష్టపోతున్నారు మీరు మీరేమో ఒకటే మీరంతా ఒకటే సెకండ్ కేటగిరీ లీడర్లు భవిష్యత్తులో పోతున్నాయి కొన్ని పేర కుటుంబాలు కనువర్ అయిపోయాయి ఇప్పటికీ పొలివెందల కాన్సెన్స్ లో ఏం చేస్తున్నాం మనం ఇప్పటికైనా ప్రజలు గ్రహించి నిజమైన నాయకులను గుర్తించి వాళ్ళను వచ్చే ఎన్నికల నాయకులుగా గుర్తించి వాళ్ళకు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్